ఈరోజు మా ఇంట్లో మైసమ్మకి మొక్కి కొన్ని ఫసక్. సో ఇంట్లో స్పెషల్ ఏంటంటే chicken curry with chicken pakodi, bagara rice. ఇట్లా దావత్ జరిగినప్పుడు ముక్కొక్కటి ఉంటే సరిపోదు కదా, సుక్క కూడా ఉండాలి కదా. అందుకే కళ్ళు కూడా తెచ్చిర్రులేండి. తెలంగాణలో స్పెషల్ కళ్ళు అంటే దావత్ ఉంటే కంపల్సరీ కళ్ళు ఉండాలి. కళ్ళు కళ్ళు అని ఎన్నిసార్లు అంటే ఎంత తాగుద్దా అనుకోకుర్రి, ఇంట్లో వాళ్ళు తాగుతారు కదా, తెస్తారు కాబట్టి నేను చెప్తున్నాను అంతే మీకు. అయ్యో ఈ ముచ్చట్లో పడిపోయి అసలు ముచ్చట మర్చిపోయా. నేను ఇక్కడ కొలతలేం చెప్పట్లేదు, మీకు కావాల్సినంత చికెన్ తీసుకోండి, అది కూడా బోన్లెస్ చికెన్. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, పసుపు, ధనియాల పొడి, శనగపిండి, కార్న్ఫ్లోర్ కావాలంటే కలర్ వేసుకోండి, లేకపోతే వద్దు. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం ఉంటే పుదీనా, అది లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు వాటర్ అన్నీ ఒక్కసారి కాకుండా కొన్ని కొన్ని పోసుకుని పిండిని కలుపుకోర్రి. మనం వేసుకున్న మసాలాలన్నీ ముక్కకు పట్టేలా కలుపుకున్నాక దానిపై మూత పెట్టి పక్కన పెట్టేయండి. కొందరు ఉన్నారు, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన అని చెప్పేసి వాళ్ళ హెల్ప్ తీసుకుందామని ఒక లైక్, సబ్స్క్రైబ్ దీనికోసం వాళ్ళని అడిగితే వాళ్ళు ఎట్లా చూస్తారో తెలుసా, నా ఆస్తి మొత్తం కొట్టేస్తుందా ఏంది అన్నట్టుగా చూస్తుర్రు. నాతోటి కాదు అని డైరెక్ట్ చెప్పేయాలి. ఆ సరేలే చేపిస్తా అని చెప్పేసి అనద్దు. అంటే మాత్రం మాట తప్పద్దు. అన్నదెవరో ఈ వీడియో చూస్తే వాళ్ళకే అర్థమవుతుంది. నాకు వాళ్ళ మీద కోపమేం లేదు, కానీ కొంచెం బాధ అనిపించింది అంతే. ఎందుకంటే మనోళ్లే కదా, నేను ఏదైనా చేస్తే నాకు సపోర్ట్గా ఉంటారు కదా అనే ఆశతోటి ఉండే, కానీ అది అబద్ధమని నిరూపించుకున్నారు. సరేలేండి, ఎన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి, పోనీలేండి.